హలో అండి, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఒక టిప్ చెప్పాలా? ప్రతిరోజు ఎండలో కాసేపు ఉండండి, మంచిగా డి విటమిన్ అందుతుంది, స్కిన్ చాలా బాగుంటుంది, ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు, ఎప్పుడు అలా ఉసురుమంటూ మెత్త మెత్తగా లేకుండా యాక్టివ్గా ఉంటారనమాట. కంపల్సరీ అండి ఎండలో ఉండడం. ఎండలో కనుక లేకపోతే అంటే మనకి డి విటమిన్ అందకపోతే మన స్కిన్ కూడా అంత గ్లో ఉండదండి. మనం కూడా ఎప్పుడు నీరసంగా ఉంటామన్నమాట. సో బిఫోర్ నేను కూడా అలానే ఉండేదాన్ని. ఇంక ఎండలో ఉండడం స్టార్ట్ అయింది. ఒక కనీసం 15 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ అలా ఉండేదాన్నండి. ఇప్పుడు కొంచెం పర్లేదు, బాగానే ఉందన్నమాట. నేను వారానికి ఒకసారి మాత్రం గారెలు వేస్తానండి కంపల్సరీగా. గారెలు తినాలన్నమాట. మనము డీప్ ఫ్రై చేసుకుంటే మరీ ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది అని అనుకోవడం ఏమీ లేదండి. మంచిగా మనం చేసే రీతిలో చేసుకుంటే ఆయిల్ ఏమీ ఎక్కువ పట్టదండి, బాగానే ఉంటుంది. ఇదిగోండి, ఏం లేదు, జస్ట్ మినపగుళ్ళు నానపెట్టేస్తాను నైట్ టైము, ఇంకా చేసేసుకుంటా అనమాట. కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తాను. సో ఈ వీడియో ఎంతమందికి నచ్చింది, ఎన్ని లైక్స్ వచ్చాయంటే, ఎంత బిజినెస్ అయిందంటే అసలుకి చాలా మంచిగా బిజినెస్ అయిందండి. నేను ఇంకా అస్సలు ఇంకా మర్చిపోలేనమాట ఈ బ్లౌజెస్ బిజినెస్ని మాత్రం. నేను ఎక్కువగా ప్లాన్ చేసేది ఏంటి అంటే బ్లౌజులే. నేను ఫస్ట్ అనుకుంది బ్లౌజెసే అండి, శారీస్ అయితే కాదనమాట. రకరకాల బ్లౌజెస్ ఉంటాయి, వర్క్స్ ఉంటాయి, ప్రింట్స్ ఉంటాయి. సో అట్లాగా మీకు నేను ఇట్లా మళ్ళీ మళ్ళీ షేర్ చేయడానికి రీజన్ ఏంటి అంటే ఇలాంటి డిజైన్స్ మిస్ చేసుకుంటే మళ్ళీ మనం తీసుకోవాలన్నా కానీ రావండి. సో అందుకు మళ్ళీ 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 నేను మీకు షేర్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు, మళ్ళీ మిస్ చేసుకుంటారు అని చెప్పి. సో ఈ వీడియోలో కూడా యాడ్ చేశాను అనమాట కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడాను. ప్రైస్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఎవరికైనా నచ్చితే నాకు షేర్ చేయొచ్చు. అలానే ఇదొకటి బ్లాక్ డ్రెస్ అండి. నిజంగా క్లాత్ పట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. దీనికి ఆర్గాంజా చున్నీ మంచి ఏమంటారు, ఒక మంచి కాంబినేషన్ అండి ఆర్గాంజా చున్నీ. అంటే మనము బయటికి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు యూనిక్ మోడల్ లాగా ఉంటుందన్నమాట మనకి డ్రెస్ అయితే. ఏదో నార్మల్ మోడల్ లాగా ఏం కాకుండా ఒక యూనిక్గా ఉంటుంది. సో వాచ్ పెట్టుకొని ఈ చున్నీ వేసుకొని డ్రెస్ వేసుకొని అలా వెళ్తే ఒక బ్యాగ్ తీసుకొని, బ్యాగ్ వచ్చేసి వేరే కలర్ ఉండాలి. చున్నీలో మనకి వైట్ కలర్ పువ్వులు ఉన్నాయి చూసారా, డిజిటల్ ప్రింట్ చున్నీ అండి. ప్రైస్ వచ్చేసి ఈ డ్రెస్ ప్రైస్ 1799 అండి. బట్ మీరు షోరూంలో తీసుకుంటే పక్కా ఈ డ్రెస్ 3000 కంటే ఎక్కువ ఉంటుంది. ఇది మనం హోల్సేల్లో తీసుకొచ్చాం కాబట్టి తక్కువ రేట్ అండి. ఇది నేను ఫస్ట్ బ్లౌజెస్ దగ్గర నెంబర్ ఉంది చూసారా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే. సో ఇవి చాలా వరకు కూడాను మనకి అయిపోతున్నాయండి. సో, సేల్ అయిపోతుంది. అంటే స్టాకు ఇవి మంచి బ్రాండ్ కదండీ! మంచి పువ్వులు ఈ డ్రెస్ పట్టుకుంటే ఎలా ఉంటదంటే అసలకి ఈ డ్రెస్ కానీ, పైన ఉన్న ప్రింట్ గానీ, అదంతా గానీ పోయే ప్రింట్ కాదండి. మంచి అఫీషియల్ లుక్ ఉంటుందనమాట. ఈ డ్రెస్ నేను తీసుకున్నప్పుడు నాతో పాటు బోలెడు మంది తీసుకున్నారండి. సో, చాలా చాలా బావుంది. నెక్స్ట్ ఈ డ్రెస్ గురించి అడిగారు చాలామంది. ఇదొచ్చేసి గగని రిపబ్లిక్ డే రోజు నేను వేసుకున్నాను కదా! చాలామంది ఆ రోజు చూసి చాలామంది బుక్ చేసుకున్నారు. మాకు ఈ డ్రెస్ కావాలి, ఈ డ్రెస్ కావాలి అని చెప్పి. సో, ఇవి వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అండి. ఉండవన్నమాట అంత ఈజీగా. సో, అందుకే అంటే నేను ఫస్ట్ చూపించాను కదా బ్లాక్ కలర్, అవి బాగున్నాయి చాలామంది తీసుకుంటారని చెప్పి నేను బాగా ఎక్కువ తెచ్చానండి. నేను ఎక్కువ ప్లాన్ చేసి తెచ్చినట్లే తీసుకున్నారనమాట. సో, గగన్‌కి ఆ రోజు వచ్చేసి ఇదిగోండి భగత్ సింగ్ గెటప్. భగత్ సింగ్ గగన్ ఎలా ఉన్నాడు షేర్ చేయండి తప్పకుండా. వీడికి బాగా సెట్ అయింది భగత్ సింగ్ గెటప్ అయితే, బాగున్నాడు కూడా. నెక్స్ట్ దీనికి మీసం కూడా వచ్చిందండి. బట్ వాళ్ళ మేడం ఎక్కడ వేసిందో నాకైతే తెలియలేదు. ఈ డ్రెస్కి కూడా హైలైట్ వచ్చేసి చున్నీ అనమాట. బాగుంటుంది ఈ డ్రెస్ కూడా. బట్ ఈ డ్రెస్ అయితే not available అండి, స్టాక్ లేదు. ఇఫ్ అంటే నేను తీసుకొచ్చిన బట్టలన్నీ కూడాను క్లాత్లు మాత్రం ఆసమ్ అండి. మీకు అసలు ఎలా ఉంటుందంటే కొంతమందికి కొన్ని డ్రెస్సెస్ వేసుకుంటే గుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. సో నేను ఇంకా వాడిని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఈ డ్రెస్ వేసుకున్నా. ఈ డ్రెస్ వచ్చేసి 799 అండి. ఇది ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది. ఫుల్ కాటన్ అండి, బాగుంటుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళు, ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు, నార్మల్ పీపుల్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేసుకున్నట్టంటే సింపుల్గా ఈవినింగ్ అలా వాక్ వెళ్ళేటప్పుడు, ఈవినింగ్స్ అలా షాపింగ్స్ వెళ్ళేటప్పుడు, ఫాస్ట్ ఫుడ్ ఎక్కడైనా తినడానికి, సంథింగ్ కిడ్స్తో ఎగ్జిబిషన్కి, అంటే కంఫర్టబుల్గా ఉండడానికి బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. దీంట్లో M, XL, XXL, 4XL అన్ని 3XL sizes కూడా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. బట్ ఈ కలర్ ఏంటి అంటే ఇంగ్లీష్ కలర్ కదా, మనకి మంచి లైట్ కలర్ ఉంటుంది, బాగుంటుంది ఎవరికైనా కానీ సూటబుల్ అవ్వడానికి. సో ఇంకింటికి వచ్చి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, అంటే వాళ్ళు రిపబ్లిక్ డే సెలబ్రేషన్ కదా, సో ఇంక మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి. ఇంకా స్కూల్కి వెళ్ళడానికి నేను ఇక్కడ ఇట్లా రెడీ అయిపోయి వెళ్ళాను అనమాట, జస్ట్ సింపుల్గా. ఇంక ఇక్కడ వెళ్ళేసరికి సెలబ్రేషన్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. పిల్లల డ్యాన్సులు ఇవన్నీ ఉంటాయి కదా, పిల్లలు మంచిగా డ్యాన్సులు వేయడం పేరెంట్స్ ముందు. గగన్ వచ్చేసి లోపల ఉన్నాడు. మమ్మల్ని చూస్తే యోమిక నన్ను చూసి సర్ప్రైజ్ అవుతాడనమాట, అమ్మ వచ్చింది చెల్లొచ్చింది అని చెప్పి. గగన్ అలా ఉంటాడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు పెద్ద పట్టించుకోడండి. బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం వాడు బాగా మిస్ అవుతాడనమాట. మేము వెళ్తే ఫుల్గా సర్ప్రైజ్ అయిపోతాడు.
ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, వాడు వెంటనే ఎవరన్నా కనిపించకపోతే మర్చిపోతాడు, మనం ఎవరన్నా కనిపిస్తూ ఉంటేనే గుర్తుపెట్టుకుంటాడు అని చెప్పి. సో పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా సున్నితంగా ఉంటుందండి. మనం ఏది చెప్తే అదే చేస్తారనమాట, ఇంక రెండోది చేయడానికి లేదు. ఇంక అందులో వాడు చిన్నోడు గగన్, జస్ట్ 5 ఇయర్స్ అండి గగన్కి, నిండుగా 6 ఇయర్స్ కూడా లేవు. జూన్ వస్తే 6th complete అయ్యి 7thలోకి వస్తాడు, ఇంకా జూన్ కూడా రాలేదు. గట్టిగా 5.5 ఇయర్స్ ఇప్పుడు గగన్కి. గగన్కి మాటలు వచ్చేసి 4 ఇయర్స్కి వచ్చాయండి, 4-5 ఇయర్స్కి వచ్చాయి గట్టిగా మంచిగా మాటలు. ఇంకా అంతకుముందు అయితే గగన్కి మాటలు రాలేదు. మాటలు రాలేదని చెప్పి నేనైతే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళామండి అప్పుడు. అంటే అందరు అడుగుతూ ఉంటారు ఇంకా పిల్లాడికి మాటలు రాలేదేంటి అది ఇది అని చెప్పి. సో అందుకు ఇంకా నాకైతే ఫుల్ భయం వేసింది, అమ్మో ఏంటో ఏంటో అని చెప్పి. అంటే ఎలాగా అంటే చిన్న చిన్న మాటలు అనేవాడు, అసలు మాటలు రాకపోతే ఏం మాటలు అనేవాడు కాదండి. మాటలు వస్తే మాత్రం ఏదో ఒకటి అమ్మ నాన్న అక్క చెల్లి ఇలాంటివి అనేవాళ్ళు అనమాట. సో ఇంక అట్లాగా నాకు ఎందుకో బాగా భయం వేసింది. ఇప్పుడు మాట్లాడతారు చూడండి.
Bhagat Singh क्या नाम है? Bhagat Singh. My name is Bhagat Singh. Chacha Nehru.
Morning everyone. I am of grade 2. Jawaharlal Nehru was the first Prime Minister of India. Thank you. Good morning everyone. I am Mohammad Faisal of grade 2. I am acting the role of Dadabhai Nehru. Dadabhai Nehru was first great old man of India. Thank you. Good morning everyone. I am Umar of grade 2. I am acting the role of Rabindranath Tagore. Rabindranath Tagore, also known as the Bard of Bengal. Known as Jatiya. Good morning everyone. I am Huda Mufti. I Marathi boy. Maharashtra is name of a state of India. Its language is Marathi. In area, it is the
so, ఈ బుడ్డమ్మ చూడండి ఏం చేస్తుందో.
సరిపోతాయా?
<laughs> ఈ క్లిప్పు నాకెంత ఇష్టమంటే పిల్లలు చేసే చేష్టలండి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తా అనమాట. ఇది ఎంత పిచ్చి పనులు చేసినా గానీ ఇంక కోపం రాదండి.
తాతకంట పెట్టు, తాతకంట పెట్టు కొంచెం.
వెంటనే కూల్ చేసేస్తదనమాట మనుషుల్ని.
నోరు జాపురా.
అట్లానే. సో, అందుకే ఇది చేసే చేష్టలన్నా లిప్‌స్టిక్ దొరికితే చాలు పెదాలకు రాసేసుకుంటదండి.
నాకు పెట్టవా యోమిక?
అంటే దానికి అలా తెలిసిందనమాట.
యోమిక కొంచెం పెట్టవా?
లిప్‌స్టిక్ దొరికితే లిప్స్‌కి రాసుకోవాలి, లిప్స్ అప్పుడు బావుంటాయి అని అప్పుడు దానికి తెలిసింది. లిప్స్‌కే రాసేది, ఇంకెక్కడ రాసుకోదండి. గాజులు దొరికితే గాజులేసుకుంటదనమాట. అంటే అల్లరి ఇలా చేస్తా ఉంటది యోమిక. అల్లరి మామూలు అల్లరి కాదండి. ఒక్కోసారి కాటుక దొరికితే కూడా కాటుక తీసుకొని రాసేసుకుంటదనమాట.
నోట్లో పెట్టుకుని ఇస్తాను చూడు నాకు.
నోట్లో పెట్టుకొని నాకు ఇస్తుంది చూడండి ఇక్కడ.
నోట్లో పెట్టి
<chuckles> మేము యోమిక చేసే చేష్టలు గానీ, అల్లరి గానీ అంతా బాగా ఎక్కువ చూస్తా ఉంటామండి. ఇవ్వనంటుంది చూడండి, అట్లా పట్టుకొని తింటదంట అది. రెడీ చేయనివ్వదండి మెయిన్‌గా. నేను రెడీ చేస్తే ఒకటి అటు, ఒకటి ఇటు వెళ్తది.
Hello, hi, welcome to my Yomika. నీ బొమ్మ చూపించురా, బొమ్మ చూపించు, బొమ్మ చూపించు, బొమ్మ చూపించు. యోమిక, యోమిక ఒకసారి నీ తల పైకెత్తినానా చూద్దాము యోమిక ఎలా ఉందో. హలో, ఏది నీ బొమ్మ? నీ బొమ్మ ఏది? నీ బొమ్మ ఏది? నీ బొమ్మ ఏది? నీ బొమ్మ చూపించు అందరికి. ఎలా ఉంది చెప్పమని అడుగు. బొమ్మకు పెడతావా కమ్మలు? కమ్మలు బొమ్మకు పెడతావా? అచ్చచ్చచ్చ, ఏ భలే ఉన్నాయి, భలే ఉన్నాయి. లిప్స్టిక్ కడిగి మరీ వేయించుకుందండి. Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో లిప్స్టిక్ వేస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయిద్దంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిద్దండి. చూడండి, అది చూడండి, దాన్ని అది చూసుకుంటుంది అనమాట. నేను ఎలా ఉన్నాను ఏంటి అని చూసుకుంటుంది. సో ఈ టేబుల్ మీద ఉన్నవన్నీ తీసేసానండి. టేబుల్ మీద ఉన్నవన్నీ తీసేసి ఇలాగా పెట్టేశాను అనమాట. ఇది ఒకటి గ్రీన్ మ్యాట్ ఉంటే ఇది ఒకటి వేసేసాను. సో ఇదిగోండి, బొచ్చులోడు చిన్ని పాప, చిట్టి పాప, నీ డ్రెస్ ఇస్తావా? నీ డ్రెస్ ఇస్తావా యోమిక బంగారం? ఈరోజు ఏందో రెడీ చేయించుకుందండి కొంచెం, ఏదో అట్లా అట్లా ఒక్కన్ను బాగా వచ్చింది, ఇంకొక కన్ను బాగా రాలేదు. సో మొత్తానికైతే యోమిక ఇంత పెద్దదైపోయింది. ఈ వీడియోలో చూస్తుంటే నాకు ఎందుకో బాగా పెద్దదానిలా కనిపిస్తుంది. ఏం చూస్తున్నావే? ఏం చూస్తున్నా? ఏం చూస్తున్నా? చిక్క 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 చిక్కులోడు చిట్టి తల్లిలోడు. సో ఇప్పుడు హోంవర్క్ ఏంటి, గగనాడు హోంవర్క్ విని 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 హోంవర్క్ చేయాలంటున్నాను. సో ఇప్పుడు దాన్ని రెడీ చేశాను కదా, ఇప్పుడు నా ఫేస్ చూడండి ఎలా ఉంటుందో. సో అంతే కదా, కూతుర్ని రెడీ చేస్తే మనం ఏం పెద్దగా ఏం రెడీ అవ్వం, జస్ట్ నార్మల్. ఎప్పుడు ఇదొకటి ఉంటుంది నా మెల్లో, ఇదొక చైన్ ఉంటుంది అంతే. నేను ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఏం లేదండి, సింపుల్ అనమాట. యథావిధి తదప్రదం. నిన్న మొన్న అయితే ఫుల్గా రెస్ట్ అయితే తీసుకున్నాను నేను. ఈ మధ్య పెద్దగా కేర్ ఏం తీసుకోలేదు స్కిన్ పట్ల కానీ, దేనికి పెద్దగా ఏం కేర్ తీసుకోలే. జస్ట్ అలాగా ఖాళీ దొరికినప్పుడు పడుకొని నిద్రపోవడం, టీవీ చూడటం, సో ఇదే ఉంటుంది కానీ అంతకు మించి ఏమీ ఉండదు. సో ఈ మేడంని అయితే కొంచెం రెడీ చేస్తాను అట్లా అట్లా. ఏదో చేస్తుంది చూడండి అక్కడ. ఆ కమ్మలు తీసా నేను పెట్టుకుందాం అని చెప్పి. ఇవి బాగుంటాయి, ఇవి నాకు నా ఫ్రెండ్ ఇచ్చింది కమ్మలు, చాలా బాగుంటాయి. ఇలాలే డ్రెస్ బాగా పెట్టుకున్నా బుజ్జి తల్లిలోడు, డ్రెస్ బాగా పెట్టుకో. ఇలా కొన్ని ఫొటోస్ తీస్తా నీకు. సో ఇలా రెడీ చేసినప్పుడు తీస్తాను పిక్స్. ఏదో చేస్తాను చూడండి.
సో ఇదండి vlog. I hope ఈ vlog మీకు నచ్చింది అనుకుంటున్నా. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. పిల్లల్ని ఇలా రెడీ చేయడం అంటే బాగా ఇష్టం. మీకు ఒక్కొక్క బొమ్మ చూపిస్తుంది చూడండి. ఆ బొమ్మను అస్సలు వదిలిపెట్టదండి, కొన్న దగ్గర నుంచి అలానే పట్టుకొని ఉందన్నమాట. నిద్రపోయేటప్పుడు కూడా పట్టుకొని ఉంటుందండి. సో బాయ్ అండి, టేక్ కేర్ అండి. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.